హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి అమరేశ్వర స్వామి టెంపుల్ అండి. మనకు పంచారామ క్షేత్రాలు ఉన్నాయి కదా, 5 టెంపుల్స్ మొత్తం. దాంట్లో పంచారామ క్షేత్రాల్లో ఇది ఒకటండి. అమరావతిలో ఉన్నటువంటి అమరేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది వచ్చేసి. ఇది కార్తీక మాసం అని చెప్పి ఎప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నాం అండి. 2 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాము, అసలు అవ్వట్లేదు. నిన్న మాత్రం లక్కీగా అటు నుంచి వెళ్తున్నాం కదా అని చెప్పి వెళ్ళామన్నమాట. దర్శనం కూడా చాలా బాగా అయిందనండి. ఇది విజయవాడ నుంచి వచ్చేసి దగ్గర దగ్గర 42 కిలోమీటర్లు మన సిఐడి ఆఫీసు, అమరావతి రాజధాని ఆ ఏరియాలో నుంచి వెళ్ళొద్దు అనమాట. కరెక్ట్గా విజయవాడ నుంచి 42 కిలోమీటర్లు. కాకపోతే ఏంటంటే మనకు దగ్గర దగ్గర 2 గంటల దాకా పడుతుంది చిన్న రోడ్లు అవడం వల్ల. ఇప్పుడు మనకి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే ఇట్లా మనకి రుద్రాభిషేకానికి సంబంధించింది ఒక ఏకరుద్రాభిషేకానికి టికెట్ తీసుకున్నామండి 300 రూపాయలు పెట్టి. ఆ 300 రూపాయల టికెట్ తీస్తుంటే ఇక్కడ బయట పక్క ఇక్కడ మీకు శివలింగం కనిపించింది కదా, అక్కడ మనకి అభిషేకం చేస్తారండి. ఆ 300 రూపాయల టికెట్ మీద ఇద్దరు వెళ్ళొచ్చండి, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఎవరైనా ఇద్దరు వెళ్ళొచ్చు. పిల్లలు ఉంటే మాత్రం 12-10 ఇయర్స్ లోపల వాళ్ళకి ఫ్రీ అనే దర్శనం. అక్కడ అభిషేకం చేసిన తర్వాత స్వామివారిని గర్భగుడి దగ్గర నుంచి మనకు దర్శనానికి పంపిస్తారండి మనకి. సో ఈ టికెట్ తీసుకుంటే అభిషేకంతో పాటు దగ్గర నుంచి చూడొచ్చు అన్నమాట. ఇది కాకుండా మీరు మ్యాక్సిమం 100 రూపాయల టికెట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే గర్భగుడి దగ్గర నుంచి స్వామివారిని చాలా శివలింగం చాలా దగ్గర నుంచి చూడొచ్చు అండి, చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. 50 రూపాయలు వచ్చింది ఏంటంటే కొంచెం దూరం నుంచి కనిపిస్తుంది, అంత క్లారిటీ ఉండదు. మీరు మాత్రం 100 రూపాయల టికెట్ తీసుకుని ట్రై చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి వీడియో బయట నుంచి తీసిందనమాట. అక్కడ దండేసం చూసారు, అదే శివలింగం అండి, స్వామివారి అమరేశ్వర స్వామివారి అండి. అది బయట నుంచి వస్తారా ఊనే ట్రై చేస్తారు, బయట నుంచి కనపడుతుంది. శాంతం బయటకు వచ్చిన తర్వాత అనమాట అది కనపడుతుంది. అక్కడ వచ్చేసి బయట కూడా ఇంక విధంగా పంచరామలు ఎక్కడెక్కడ ఏదో ఉందనేసి మొత్తం ఒక చక్క బోర్డులో పెట్టి అక్కడ పెట్టారండి. ఇప్పుడు మీరు సోమేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి పక్కన చూపిస్తాను చూడండి, అమరేశ్వర స్వామి టెంపుల్ ఇప్పుడు మనం మీకు చూపించింది అనమాట. ఇది రెండోది. మూడోది వచ్చేసి క్షీరారామ క్షేత్రం అండి, ఇది వచ్చి మూడోది అండి. నాలుగోది వచ్చేసి ద్రాక్షారామం అండి, భీమేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్లోనే మనకు అమ్మవారిది కూడా ఉంటుందండి అక్కడ, అందుకే ఇక్కడ ఇది కూడా చూపించారన్నమాట అమ్మవారి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ వచ్చేసి మనకి కుమారరామం అండి. ఓకేనా, మొత్తం ఈ 5 పంచారామ క్షేత్రాలండి మనకి. అక్కడ ఎక్కడెక్కడ ఏది ఉందో దాని గురించి మొత్తం చక్కగా బయట ఒక చిన్న బోర్డులా పెట్టి పాలన నాపరాయితో దాన్ని ఈ విధంగా ఏర్పాటు చేశారండి అక్కడ బయట. చూడటానికి చాలా బాగుంది. ఇది వచ్చేసి మెయిన్ గుడి అండి. బయట నుంచి వస్తున్నప్పుడు ఇది ధ్వజస్తంభం, మెయిన్ టెంపుల్ ఈ విధంగా ఉంటుంది అన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ కట్టేసరికి బయట నుంచి టెంపుల్ ఫుల్ క్లారిటీ తీయడం కూడా కుదరట్లేదు. బయట మీకు ఫస్ట్ చూపించింది ఏంటంటే గాలి గోపురం అనమాట. నెక్స్ట్ ఇంకా టెంపుల్ టైమింగ్స్ వివరాలకు వచ్చేసండి. ఇది కార్తీక మాసం కాబట్టి ఎక్కువ క్లోజింగ్ టైమే ఉండదండి. మ్యాక్సిమం మామూలుగా అయితే 1 o'clock close చేసి ఈవినింగ్ 4 తెరుస్తారంట. ఇది కార్తీక మాసంలో భక్తులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇది 2 o'clock కానీ 3 o'clock close చేసి మళ్ళీ జస్ట్ 1 అవర్ అండి. 2 క్లోజ్ చేసి 3కి, 3 క్లోజ్ చేస్తే 4కి మళ్ళీ ఓపెన్ చేస్తారండి. కంటిన్యూస్గా ఇది ఓపెన్లోనే ఉంటుంది. సో మీరు మాత్రం తప్పకుండా విజిట్ చేయండి అండి, చాలా బాగుంది.